ఓం శుభంకర్యే నమః. మకర రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. ఈ యొక్క మాసములో శని ప్రభావము తొలగటము చేత చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు పొందడానికి సిద్ధంగా ఉంటారు. యథార్థంగా మకర రాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావము మానసికమైనటువంటి క్షోభని చాలా ఇచ్చింది. ఇక్కడ ఏ నిర్ణయాలని కూడా తీసుకోకుండా మిమ్మల్ని అలా పూర్తిగా ఆపేసింది. ఇప్పుడు ఈ మార్చి నుంచి విశేషమైనటువంటి వేగవంతంగా మీ జీవితంలో మార్పులని మీరు చూడబోతారు. అలాగే వ్యాపారస్తులు కొత్త కొత్త ఒప్పందాలతో వ్యాపారాన్ని చేసుకుంటారు. చిరు వ్యాపారస్తులకి లాభదాయకంగా ఉంటుంది ఈ మాసం. కొత్త వ్యక్తుల పరిచయము కలిసి వస్తుంది. గతాన్ని మర్చిపోవటము కష్టమైనప్పటికీ అది మర్చిపోతేనే రానున్న రోజులు సుఖంగా ఉంటాయి. గతాన్ని ఎప్పుడూ కూడా మనము మర్చిపోవటము అంటే విడిచిపెట్టడం అని అర్థం. మనము ముందుకు వెళ్ళాలి అంటే జరిగిన దాని నుంచి మంచిని నేర్చుకుని ముందుకు వెళుతూ ఉండాలి. దాంట్లో ఉన్నటువంటి చెడుని మనం గ్రహించకూడదు. ఉద్యోగస్తులకి ఉద్యోగం పట్ల శ్రద్ధని పెంచుకోవాల్సినటువంటి అవసరం. అలాగే కూర్చుని సంపాదించేటువంటి కొంతమందికి పరిగెత్తుతూ సంపాదించాల్సినటువంటి అవసరం రానుంది. అంటే ఒకచోట స్థిరముగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేటువంటి వారు ఆఫీస్కు వెళ్ళాల్సినటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. అలాగే ఇంతకాలము కూడా ఏ పనిని చేయాలన్నా సరే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించేటువంటి మకర రాశి జాతకులు ఇక వెయ్యి సార్ల నుంచి ఒకటికి ఇంకొకసారి ఆలోచిస్తారేమో, టకటకా చేసుకుంటూ ముందుకు వెళతారు. కుటుంబముతో సత్సంబంధములు బాగుంటాయి. సోదరులతో కానీ సోదరుడితో కానీ మకర రాశి జాతకులకి సంబంధములు మెరుగుపడతాయి. అలాగే ఆర్థికమైనటువంటి వనరులు కూడా అభివృద్ధి ప్రారంభమవుతుంది ఈ మార్చి మాసం నుంచి.
కొంతమందికి ఒత్తిడితో కూడుకుని వస్తే చూద్దాములే, లేకపోతే జరిగితే చూద్దాములే అని ఏదో కొంత బద్ధకంగా ఉన్నటువంటి వారికి ఏమీ కాదు. గత జనవరి, ఫిబ్రవరి, నవంబర్, డిసెంబర్ ఎలా ఉందో మార్చి కూడా అలాగే ఉంటుంది. ప్రయత్నములు చేసేటువంటి వారికి, మార్పు కోరుకునేటువంటి వారికి ఒక సదవకాశం. ఒంటరితనం నుంచి బయటపడతారు. భార్యాభర్తల మధ్య సయోధ్య కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. నూతనముగా వివాహమైనటువంటి వారికి చిన్న చిన్న స్పర్ధలు రావటం సహజమే. ఆ స్పర్ధలని సర్దుకుని సయోధ్యతో ముందుకు వెళతారు. తల్లిదండ్రుల మాట వినద్దు అని నేను అనగాని ప్రతిదానికి కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడకూడదు పురుషులు. మనకిష్టమై మనం చేసుకున్నాం, మనకి నచ్చి మనము తల్లిదండ్రులతో వాగ్వాదానికి దిగి చేసుకున్నాం. అలాంటప్పుడు ఆ కష్టాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు దాన్ని కష్టము అని అనుకుంటే వదిలేయాలి. ఇష్టము అని అంటే నలుగురు మనతో కలిసేవాళ్ళు కదా. కాబట్టి కష్టానికి ఇష్టానికి ఉన్నటువంటి ఆ యొక్క తేడాని గమనించి కుటుంబంతో మమేకమైతూ జీవనాన్ని గడపటం తెలివి అయినటువంటి వాడి లక్షణం. ఉన్నదే మనకి కొంత జీవితం. ఈ జీవితంలో ఈ రాగద్వేషాలు, కోపాలు, పట్టింపులు వీటికే మనం సమయాన్ని పెడితే మనం ఎప్పటికీ అభివృద్ధి చెందారు. కొంతకాలం తర్వాత మన అని వెనక్కి మనం తిరిగి చూస్తే ఎవరు ఉండరు. మనని ఇష్టపడేటువంటి వాళ్ళు, మన కష్టాన్ని చూసి బాధపడేటువంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. హేళన చేసేటువంటి వాళ్ళు, మనని ఇష్టపడుతున్నట్టు నటించి మనని వాడుకునే వాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారు. కాబట్టి వ్యక్తి ఎలాంటి వాడు అనేటువంటి దాన్ని మనం పరిగణలోకి తీసుకుని మన జీవితాలని ముందుకు తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా ఈ యొక్క మార్చి నెలలో మకర రాశి జాతకులు ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ ఒక్క క్షణము ఆలోచించి ఆవేశపూరితముగా కాకుండా ప్రశాంతంగా సమాధానం చెప్పండి. ముఖములో ఎప్పుడూ కూడా చిరునవ్వు ఉండాలి, దుఃఖం ఉండకూడదు. ఎందుకంటే మనం బాధపడాలి? ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆనందానికి మించి మరొకటి ఉండదు. ఆనందంగా ఉండొచ్చు. తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు, భర్త ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు.
కానీ మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ధైర్యంగా మనము చేసేటువంటి ప్రతి ప్రయత్నము కూడా మకర రాశి జాతకులకి విజయాన్ని ఇస్తుంది. ఈ మాసములో ఒక హెచ్చరిక, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలని నిరాకరించండి. వీరు చాలా ఆవేశంగా కొన్ని కొన్ని నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఈ నెలలో ఇలా చేసేస్తాను అయిపోతుంది అని ఆలోచనతో తీసుకోండి. అన్నంత సులభం కాదు చేయటం, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయి. పట్టుదలతో ఉద్యోగాన్ని చేయండి, సకాలంలో భోజనం చేయండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధని పెట్టుకోండి. స్త్రీలు ముఖ్యంగా వ్యాయామాన్ని బాగా చేయండి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సయోధ్య ఏదైతే స్థిరముగా ఉండాలో ఓపెన్గా మాట్లాడేయటమే. బాబు నేను ఉండాలి అనుకుంటే ఇలా ఉండు, ఎందుకంటే నువ్వు సంపాదిస్తున్నావు ఆయన సంపాదిస్తే, లేదు నువ్వు హౌస్ వైఫ్ అయితే కనుక మీ భర్తతోనే ఉండాలి, ఆయన చెప్పినట్టుగానే ఉండాలి, నీకు నచ్చిన విధంగానే ఆయన కూడా ఉండాలి. అంతే తప్ప ఎడమొహం పెడమొహంగా ఉంటూ దుఃఖితంగా జీవనాన్ని గడపకూడదు. ఆహారం పట్ల శ్రద్ధను పెట్టండి, శాకాహారులుగా మారండి. రోజు మాంసం తింటే తప్ప నిద్ర రాదండి అని అనకుండా శాకాహారుల్లాగా మారండి. అలాగే పెరుగు దానం చేయండి. పెరుగు దానం చేయటము చాలా విశేషమైనటువంటి ఫలితాలని మకర రాశి జాతకులకి ఇస్తుంది. అలాగే మీరు కొన్ని కొన్ని స్వయంకృత అపరాధాలు ఉంటాయి, ఆ స్వయంకృత అపరాధాలని సరిదిద్దుకోండి. అవేంట్రా అంటే సంబంధం లేకుండా వ్యక్తుల మీద కోపం, మనకి మనకు ఎందుకులే అని మనము లేజీనెస్గా ఉండటం, ఎదుట వాడికి ఉచిత సలహాలు ఇవ్వటం, ఇవన్నీ కట్టుపెట్టండి. శక్తిని పుంజుకుని ముందుకు వెళ్ళండి. పౌర్ణమి తర్వాత కొత్త ఉద్యోగ అవకాశాలు మరింత మెరుగుపడతాయి. పోటీ పరీక్షల యందు విద్యార్థులు ఉత్తీర్ణతని పొందుతారు. శ్రద్ధని పెట్టి చదువుకోవాలి. శ్రద్ధ అంటే కనుక బుద్ధి, ఆ యొక్క బుద్ధిని పెట్టి చదివితేనే ఉత్తమమైనటువంటి స్థితిలోకి వెళ్తారు. కుటుంబ సభ్యులతో సంబంధాలని మెరుగుపరుచుకోండి. కుటుంబ సభ్యుల్లో శత్రువుతోనైనా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండాలి. తెలియాలి కదా శత్రువుకి కూడా మనం ఆనందంగా ఉన్నామని. మనం మాట్లాడకపోతే మనం బాధగానే ఉన్నాం అనుకుంటాడు. కాబట్టి శత్రువుకి కూడా తెలుస్తూ ఉండాలి మన మాటల ద్వారా మనం చాలా బాగున్నామని. పిల్లల చదువు పట్ల ఒక మంచి శుభవార్తని మకర రాశి జాతకులు తల్లిదండ్రులు వింటారు. కాల ప్రమాణములో కొన్ని కొన్ని జరగాల్సినవి జరుగుతాయి, వాటి గురించి ఎక్కువగా చింతించవద్దు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలకి పౌర్ణమి తర్వాత పూర్తిగా చెక్కు పెడతారు. మాసాంతములో కుటుంబ సభ్యుల యొక్క సలహాల వల్ల మీకు మంచి ప్రయోజనము కలుగుతుంది.
కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకోండి. మగవారైనా ఆడవారైనా, విదేశాలలో ఉన్నటువంటి వారైనా కుటుంబ సభ్యుల యొక్క సలహాలను తీసుకోండి. ఏముందండి, ఇప్పుడు ధైర్యం లేకుండా మనము ప్రయాణం చేయటం మంచిది కాదు. ధైర్యవంతులతో ప్రయాణం చేయటం ఉత్తమం. తద్వారా రాత్రి ప్రయాణమైనా పొగటి ప్రయాణమైనా బాగుంటుంది. ధైర్యం లేని వాడితో మనం చేపట్టుకుని నడుస్తూ ఉంటే వాడు ఎప్పుడు వదిలేస్తాడో తెలియదు, వాడు ఎప్పుడు భయపడతాడో తెలియదు. ఆడెప్పుడు భయపడతాడా అని మనము రోజూ భయపడుతూ ఉండాలి. ధైర్యముగా ఉండటం నేర్చుకోండి. ఎక్కడా కూడా ఏడవాల్సింది బాధ లేదు. ఎవరికైనా ఇదే జరుగుతుంది. ఒక్కొక్కళ్ళ కథ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మన కథ అద్భుతంగా ఉందనుకోవాలి, మనం ముందుకు వెళుతూ ఉండాలి. ఈ యొక్క మనోధైర్యాన్ని పెంచేటువంటి ప్రయత్నాలు చేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇటువంటి వాటిని మీకు తెలిసినటువంటి దేవాలయాల్లో దానం ఇవ్వండి. స్వయం పాకం దానం ఇవ్వండి. భోజన పదార్థాలు దానం ఇవ్వండి. ముఖ్యంగా ఆవుకి కొంత కాయగూరలని పెట్టించండి మీ శక్తి ఉంటే. మీరు దత్తత తీసుకుని పోషిస్తే మరీ మంచిది. లేని పక్షాన కాయగూరలను తినిపించండి. ఏదో రోడ్డు మీద పేపర్లు తిని పొట్లాలు తిని బతుకుతున్నాయి ఆవులు ఊళ్ళకి వెళ్ళినప్పుడల్లా. మహానగరాల్లో గోశాలలు ఉంటాయి కానీ అవన్నీ వ్యాపారం. శుభంకరి సేవా సమితి వ్యాపారం చేయదు. అలాంటి అవసరము సేవా సమితికి లేనే లేదు. వృద్ధ గోవులు, ముసలి గోవులని మేము పోషిస్తూ ఉంటాం. దత్తత తీసుకుని పోషించండి, మంచి జరుగుతుంది. కుటుంబ అభివృద్ధి తప్పనిసరిగా జరుగుతుంది. కుటుంబంలో ఉండేటువంటి కలహాలు పోతాయి. మంచి మనసుతో ఆహ్లాదంగా ఉంటారు. వైద్యుడి దగ్గరికి వెళ్ళి పదివేలు కట్టే బదులు ఒక గోవుని దత్తత తీసుకుని పోషించండి. ఎంత ఖర్చు సేవ్ చేసుకుంటారో మీకే అర్థమవుతుంది. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.